ఇప్పటి నుంచి ఏ పార్టీలో రాజీనామా చేసినప్పటికీ కూడా చేరాల్సిన పార్టీ, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినా, టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినా, ఇతర వ్యక్తులు పార్టీలో జాయిన్ కావాలన్నా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవాళ సరైన పార్టీ అని చెప్పి భావిస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు కూడా తను రాజీనామా మునుగోడు నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం, ఆత్మగౌరవం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం అయితే రాజీనామా చేసిందో రాజగోపాల్ రెడ్డి గారు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే రేపు రేపటి భవిష్యత్తు, భారతీయ జనతా పార్టీ మాత్రమే ఒక మంచి సుపరిపాలన అందిస్తాననేటువంటి భావంతో వారు జాయిన్ అవుతూ ఉన్నారు. ఇరవై ఒకటో తారీఖు నాడు ఫిక్స్ అయినట్టుంది అమిత్ షా గారి నాయకత్వంలో. వారితో పాటుగా ఇంకా అనేక మంది మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ లిస్ట్ ఇంకా మేము బయట పెడతలేం. ఇవాళ అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి మీ టీవీలన్నీ వేస్తూ ఉంటారు. ఇవాళ కూడా ఏదో నడుపుతున్నట్టుంది, జయసుధ గారు కూడా వస్తున్నారు. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడో కాడం అన్నీ మాట్లాడుకొని పెట్టుకున్నాం మేము, అన్నీ మాట్లాడుకొని పెట్టుకున్నాం. కాకపోతే ఇవి బయటకు చెప్పడం మా ధర్మం కాదు కాబట్టి మీరే ఎక్కడో వాసన పట్టుకొని తక్క చక్కగా వేస్తాను. రాజగోపాల్ రెడ్డి గారు జాయిన్ అయిన సందర్భంలో అనేక పార్టీలకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా జాయిన్ అయినటువంటి ఆస్కారం ఉన్నది. ఆ మీటింగ్ ఏర్పాట్లను కూడా తప్పకుండా చేస్తాం. మునుగోడు ప్రజానీకం అంతా కూడా మూడున్నరేళ్ళు అవుతుంది మేము ఆ బిడ్డను గెలిపించి, మాకు రోడ్డు రాలేదు, డబుల్ బెడ్రూమ్ రాలేదు, పెన్షన్ రాలేదు, రైతు రుణమాఫీ రాలేదు. రాకపోగా చివరికి మా ఎమ్మెల్యే గారిని కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడానికి కూడా పిలుస్తలేరు, మీటింగ్లో పిలుస్తలేరు. అంతకుముందు ఎమ్మెల్యే అంటేనే కలెక్టర్ గారు చెప్పించి రివ్యూలు పెట్టుకునే ఆస్కారం ఉండే, ఎక్కడ కూడా అధికారికమైన ప్రోగ్రాంలు కూడా పిలవట్లేని దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి దీని ఇది విరుడు కావాలంటే తప్పకుండా మా బిడ్డ రాజీనామా చేసిండు. కేసీఆర్కి గుణపాఠం నేర్పాలి, కేసీఆర్కి బుద్ధి నేర్పాలి. మునుగోడు నియోజకవర్గ ప్రజలు హుజురాబాద్ ప్రజల కంటే మంచి తీర్పు ఇవ్వాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మునుగోడు మాత్రమే కాదు, రేపు ఎక్కడన్నా మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే కూడా మళ్ళీ బై బై ఎలక్షన్స్ వస్తే కూడా ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ జెండా మాత్రమే, గెలిచే పార్టీ బీజేపీ పార్టీ మాత్రమే అని చెప్పి మేము తెలియజేస్తాం.